Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తల్లి వందనం పథకంలో ఒక బ్రదర్ అయితే నాకు WhatsApp ద్వారా కామెంట్ చేయడం జరిగింది. సో ఈ కామెంట్కి ఈ వీడియో రూపంలో వాళ్ళకు తెలియజేస్తాను. అలాగే వాళ్ళే కాకుండా మిగతా రిమైనింగ్స్ చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఆ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ తల్లి వందనం పథకం సంబంధించి మనకి జూన్ పన్నెండున అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అలాగే మనకి ఎలిజిబుల్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో చాలామందికి ఎన్పిసిఐ లింక్ అనేది లేదని చెప్పేసి రీజన్ రావడం జరిగిందండి. సో కానీ వాళ్ళు బ్యాంక్ దగ్గరకు వెళ్ళి చెక్ చేసుకుంటే ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్లో ఉందని చెప్పేసి క్లియర్గా మనకి చూపించడం జరిగింది. అలాగే వాళ్ళు ఆధార్ వెబ్సైట్లో కూడా వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ సీడింగ్ బ్యాంకింగ్ ఉందా లేదని చెప్పేసి కూడా చూపించడం అయితే జరుగుతుంది. మనకి వాళ్ళు చెక్ చెక్ చేసుకోవడం అయితే జరిగిందండి. సో కానీ ఇక్కడ మనకి గ్రామ సచివాలయంలో మనకి ఎలిజిబుల్లో మనకి ఎన్పిసిఐ లింక్ అనేది లేదని చెప్పేసి క్లియర్గా డేటా రావడం జరిగింది. డీసీడింగ్ అయింది చెప్పేసి రావడం. ఇక్కడ మీకు పిక్ కూడా చూపిస్తానండి. సో వాళ్ళు ఇలా వచ్చిన సమస్య ఎవరైతే ఉన్నారో అంటే మీకు బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉంది, బట్ గ్రామ సచివాలయంలో అమౌంట్ రిలీజ్ చేసినప్పుడు కూటమి ప్రభుత్వం మీకు రీజన్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివేట్లో ఉంది అని చెప్పి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే గ్రామ సచివాలయంలో గ్రివెన్స్ అనేది అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ అనేది స్టేటస్ యాక్టివేట్లో ఉంది, బట్ కానీ ఇక్కడ మీ పేరు దగ్గర ఇన్యాక్టివేట్ అని చెప్పేసి రావడం ఉంది. అలాగే పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకుంటే కూడా అక్కడ మనకు పేమెంట్ డీటెయిల్స్ దగ్గర ఆధార్ నెంబర్ డీసీడింగ్ అని చెప్పేసి కూడా చాలామందికి రావడం జరిగింది. సో అలాంటి వాళ్ళందరూ దయచేసి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వారి యొక్క ఎన్పిఎం పోర్టల్లో మీరు గ్రివెన్స్ అని రైజ్ చేసుకోవాలి. దానికి సంబంధించి ఒక ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎలా గ్రివెన్స్ చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తానండి. ఫ్రెండ్స్, మనకి జూన్ పన్నెండు నుంచి ఇరవై తేదీ వరకు మాత్రమే గ్రివెన్స్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అంటే అర్హత ఉండి కూడా అనర్హత లిస్టులో వచ్చిన వాళ్ళు మనం గ్రివెన్స్లో పెట్టుకోవడానికి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి ఆప్షన్ అనేది ఓపెన్లో ఉందా లేదా అని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు లైవ్ డెమోతో మీకు చూపించడానికి మీ ముందుకైతే వస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే మీకు మీ యొక్క గ్రామ సచివాలయంలో ఏదైతే లిస్ట్ వచ్చిందో తల్లి వందన పథకం సంబంధించి మదర్ పేరు, స్టూడెంట్ పేరు, స్టూడెంట్ యొక్క ఐడి, అలాగే క్రెడిట్ అయినట్టుగా పద్దెనిమిది వేల రూపాయలు అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మీకు బ్యాంక్ అకౌంట్ అనేది గవర్నమెంట్ దగ్గర డేటా లేకపోవడం వల్ల ఎన్పిసిఐ ఇన్యాక్టివేట్ అని చెప్పేసి రీజన్ ఇవ్వడం జరిగింది. సో కానీ మీరు బ్యాంక్ దగ్గరకు వెళ్తే ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అనేది యాక్టివేట్లో ఉంది. సో వాళ్ళకి డేటా అనేది కన్ఫర్మ్ కాలేదు. సో మీకు యాక్టివేట్ ఉందా లేదని చెప్పేసి ఆ డేటా అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోలేదు. సో అందువల్ల మీకు అమౌంట్ అనేది మీ యొక్క పేరు మీద క్రియేట్ అవ్వడం జరిగింది. బట్ మీ యొక్క అమౌంట్ అనేది బ్యాంకుకు ట్రాన్స్ఫర్ కావడానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది గ్రామ సచివాలయంలో ఇన్యాక్టివేట్ అని చెప్పేసి వచ్చింది కాబట్టి డేటా అనేది కరెక్ట్ డేటా వాళ్ళు తీసుకోలేదు. అందువల్ల మీకు అమౌంట్ అనేది పడలేదు, అలాగే ఇన్యాక్టివేట్ అని చెప్పేసి రావడం జరిగింది. ఇలాంటి వాళ్ళందరూ గ్రామ సచివాలయంలో గ్రివెన్స్ లైన్ అప్లై చేసుకుని జూలై ఐదో తారీఖున అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా మీకు ఒకవేళ ఎన్పిసిఐ ఇన్యాక్టివేట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే నిజంగా ఉంటే గిన పోస్టల్ అకౌంట్ దయచేసి ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కల్లా మీకు ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఎవరైతే ఇన్యాక్టివేట్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇన్యాక్టివేట్ అని చెప్పేసి వచ్చి కానీ బ్యాంకు దగ్గరికి వెళ్తే వాళ్ళకి యాక్టివేట్ ఉంది. అలాగే ఆధార్ వెబ్సైట్లో మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు. మన యొక్క bank account Aadhaar number link ఉందా లేదని చెప్పేసి కూడా చెక్ చేసుకోవచ్చు. సో యాక్టివేట్ ఉండి కూడా ఇక్కడ మనకి సచివాలయంలో రీజన్ అనేది ఇన్యాక్టివేట్ వచ్చిన వాళ్ళు ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలనేది ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే ఇలా సమస్య వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే గ్రామ సచివాలయంలో మనకి గ్రివెన్స్ అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో బట్ ఇప్పుడు ఇక్కడ మనకి ఇరవై తేదీ వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా అని చెప్పేసి మీకు చూపిస్తానండి. సో అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ యొక్క పరిమితితో మీరు ఆ రిక్వెస్ట్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకైతే ఇరవై తేదీ వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది, టైం కూడా అయిపోయింది. సో ఏమైనా ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తారా లేదా మనం చూడాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ మటుకు కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ ఇరవై ఒకటి నుంచి ఏవైతే గ్రివెన్స్లో పెట్టింటామో అవి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ అయిపోయినాక జూన్ ముప్పై తారీఖున లిస్ట్ రావడం జరుగుతుంది. జూలై ఐదున వీళ్ళకి గ్రివెన్స్లో పెట్టుకున్నటువంటి అర్హత ఉండి కూడా అనర్హత లిస్ట్లో వచ్చిన వాళ్ళు గ్రివెన్స్లో పెట్టుకుని ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ జూలై ఐదున అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఎన్బిఎం పోర్టల్ ఓపెన్ చేసి గ్రివెన్స్ అప్లికేషన్ చెప్పేసి ఓపెన్ చేసి ఇక్కడ ప్రజెంట్గా ఒక లబ్ధిదారికి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి స్కీమ్ టైప్ అనేది సెలెక్ట్ చేస్తున్నానండి. సెలెక్ట్ చేసి ఇయర్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. గ్రివెన్స్ అప్లికేషన్ అని చెప్పేసి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో గ్రామ సచివాలయంలో గ్రివెన్స్ అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆప్షన్ ఉందా లేదా మీకు చూపిస్తాను. సో నేను ఎన్బిఎం పోర్టల్ ఓపెన్ చేసి ఇక్కడ ఒక లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ స్కీమ్ టైప్ అని చెప్పేసి తల్లి వందనం అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నానండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి డేటా రావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను గ్రివెన్స్ టైప్ అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివేట్ ఉందో, అంటే మీకు రీజన్ గ్రామ సచివాలయంలో మీ పేరు దగ్గర రీజన్ ఎన్పిసిఐ స్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి ఒక ఆప్షన్ ఉందో అక్కడ ఇన్యాక్టివేట్ అని వచ్చింది. కానీ బట్ మీకు స్టేట్ బ్యాంక్ కావచ్చు, ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, ఎనీ బ్యాంక్ మీకు స్టేటస్ అనేది యాక్టివేట్ ఉంది కానీ అమౌంట్ పడలేదు. సో అలాంటప్పుడు ఈ గ్రివెన్స్ అనేది అప్లై చేసుకోవాలి. సో ఇందులో ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఇక్కడ మనకి ఇక్కడ మనకి ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం ఉంది. So invalid child mother guardian Aadhaar number అని చెప్పేసి. సో ఇలా ఇన్వాలిడ్ అని అంటే మీ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది లేదనమాట. సో అలాంటప్పుడు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బెనిఫిషరీ సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఎస్ఆర్ నో ఉంటుంది, నో అని క్లిక్ చేయండి. క్లిక్ చేసి బెనిఫిషరీ యొక్క మొబైల్ నెంబరు, మదర్ యొక్క ఆధార్ నెంబరు, అలాగే చైల్డ్ యొక్క ఆధార్ నెంబరు, చైల్డ్ యొక్క స్కూల్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే బెనిఫిషరీ యొక్క ఐడి నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ గ్రివెన్స్లో మీకు ఎలిజిబుల్ అని చెప్పేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉంది, కానీ ఇక్కడ రీజన్ వచ్చి ఇన్యాక్టివేట్ అని చెప్పేసి రావడం జరిగిందని చెప్పేసి ఇక్కడ రీజన్ చేసి సబ్మిట్ చేస్తే గ్రీవెన్స్ అనేది మీకు క్రియేట్ అవ్వడం జరుగుతుంది. సో మన గ్రీవెన్స్ అనేది ఇంకా ఓపెన్లో ఉందండి. సో మీరు రేపు ఉదయం పది గంటలకు వెళ్ళి సచివాలయంలో కూడా మీరు చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనకి ఇక్కడ రెడ్ మార్క్లో ఉన్నట్టు మాత్రం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళండి. సో ఈ విధంగా అయితే మనకి ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివేట్ ఉందో అలాంటి వాళ్ళు ఈ విధంగా అయితే గ్రీవెన్స్ అనేది చేసుకోవాలండి. ఆల్రెడీ మీకు బ్యాంక్లో యాక్టివేట్ ఉంది, కానీ ఇక్కడ రీజన్ మటుకు ఇన్యాక్టివేట్ అని చెప్పేసి రావడం జరిగినటువంటి ఎవరైతే తల్లులు ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోండి. అలాగే ఇన్ కేస్ ఇక్కడ మనకి ఎలిజిబిలిటీస్లో ఉండి కూడా ఇంతవరకు పేమెంట్ పడకుండా అండర్ ప్రాసెస్ అన్న ఉన్న వాళ్ళకు కూడా గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోండి. అది కూడా ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను అండి. సో ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి అమౌంట్ పడిన వాళ్ళకి ఏ విధంగా గ్రీవెన్స్లు అప్లై చేసుకోవాలని కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో ఇదండి, ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ స్టేటస్ అని ఇన్యాక్టివేట్ ఉందని చెప్పేసి రీజన్ వచ్చిన వాళ్ళు, కానీ వాళ్ళు బ్యాంక్ దగ్గరకు వెళ్తే యాక్టివేట్ అని చెప్పేసి వచ్చిన వాళ్ళకి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రామ సచివాలయం ఈ విధంగా అయితే గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాల్సి ఉంది. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. జై హింద్.